హాయ్ అండి, welcome to SS cookings and blogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు నేను సింపుల్గా ఈవినింగ్ స్నాక్స్ కింద ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా ఈజీగా, ఎటువంటి సాసులు అనేది లేకుండా సూపర్ టేస్టీగా అయితే egg fried rice ఉంటుంది. ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఫుల్ వీడియో చూడండి. వీడియో చూసే ముందు ఈ వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. మరి వీడియోని కంటిన్యూ చేసేద్దాం, వచ్చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే ఫుల్ వీడియో మొత్తం చూసేయండి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నెని తీసుకొని దీనిలోకి ఒక 4 ఎగ్స్ని అయితే పగలగొట్టుకుని ఈ విధంగా అయితే వేసుకోవాలి. వేసుకొని ఈ 4 ఎగ్స్ని మనం బాగా బీట్ చేసుకోవాలన్నమాట. మనం ఈ విధంగా ముందుగానే బీట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎగ్స్ అనేది ఈ విధంగా బీట్ చేసుకోవాలి. దీనిలోకి కొంచెం చిటికెడు సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకొని ఇప్పుడు మొత్తాన్ని అయితే బాగా ఈ విధంగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకుని ఈ ఎగ్స్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన బాండి పెట్టి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని ఒక 2 నిమిషాలు అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఏ సాసు లేకుండా ఇంట్లోనే అయితే మనం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా 2 నిమిషాలు మగ్గిన తర్వాత దీనిలోకి చిన్న ముక్కలుగా కట్ చేసిన క్యారెట్ని అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి అయితే వేసుకోండి. క్యాప్సికమ్, క్యాబేజ్ ఏదైనా వేసుకోవచ్చు. అలాగే ఒక 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుంటున్నాను. వేసుకుని ఈ విధంగా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇదే బాండీలో కొంచెం సైడ్కి అనుకొని ఇప్పుడు మనం బీట్ చేసి పెట్టుకున్న ఈ 4 ఎగ్స్ని కూడా ఈ సైడ్కి అయితే ఒక సైడ్కి అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం వెంటనే దీన్ని అయితే కదిలించకూడదు. ఈ విధంగా కొంచెం కొంచెంగా అయితే 2 నిమిషాలు అయిన తర్వాత ఈ విధంగా కొంచెం కొంచెంగా మనకి ఆమ్లెట్ లాగా ప్రిపేర్ అయ్యిద్ది కదా, అప్పుడు కొంచెం కొంచెంగా ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మొత్తం పెద్ద సైజు ముక్కలు అయితే ఈ విధంగా కట్ చేసుకుంటూ ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని 2 నిమిషాలు అయితే వీటిని ఫ్రై అయితే చేసుకోవాలి హై ఫ్లేమ్లో పెట్టుకొని. చూస్తున్నారు కదా, ఈ విధంగా 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత దీనిలోకి నేను ముందుగానే ఉడికించి పెట్టుకున్నానండి ఒక గ్లాసు rice ని అయితే ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉడికించేటప్పుడు కొంచెం ఆయిల్ అనేది వేస్తే ఈ విధంగా పొడి పొడిలాడుతూ అయితే మనకి ఉడుకుతుందనమాట. అదేవిధంగా ఒక 1 స్పూన్ వరకు కారం, తగినంత సాల్టు, ఒక అర స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, ఒక అర స్పూన్ వరకు మిరియాల పొడి, కొంచెం గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకుని మొత్తాన్ని అయితే మిక్స్ చేసుకోవాలి. మీరు మిగిలిన rice తో కూడా చేసుకోవచ్చు. నేనైతే rice ని అయితే వండుకొని అప్పుడైతే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. మీరు మిగిలిపోయిన అన్నంతో కూడా ఈ విధంగా fried rice అయితే చేసుకోవచ్చు. egg fried rice అనేది ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత పైనుంచి ఒక 1 స్పూన్ వరకు ఆయిల్ మళ్ళీ వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. ఎటువంటి సాసులు లేకుండా egg fried rice అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసేసుకోండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మనం బయట ఎలా కొనుక్కొస్తాం కదా అదే విధంగా ఉంది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. సాసులు ఏమీ లేకుండా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. దీనిలోకి ఈ విధంగా ఆనియన్స్ని కట్ చేసుకొని కూడా తింటే సూపర్ ఉంటుందన్నమాట. సూపర్ టేస్ట్ ఉందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ అయితే క్లిక్ చేసేయండి. Bye friends, thank you.